రామ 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 అని పాడుతున్న హనుమా అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా సరదాగా నా గాలి పాట వినుమా విన్నాక బదిలిచ్చి ఆదుకొనుమా గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చం నీలాగా నిత్యం నీతో ఉన్నాగా ఇద్దరి లక్షణం ఒకటిగా రామ రామ రగురామా అని పాడుతున్న హనుమా అంత భక్తి పరవశమా ఓ గనుమా అమ్మల్లె నను పెంచింది ఈ పల్లె సీమా నడిపించింది ఊరంత ప్రేమ నన్ను పెంచింది ఈ పల్లె సీమా నాన్న నడిపించింది ఊరంతా ప్రేమ ఎలా పెంచుకున్నా ఎలా పిలుచుకున్నా ఈ మట్టి సొంతం నా చెట్టి జన్మం అన్నీ సొంత ఇళ్ళే అంత ఆయన వాళ్ళే ఈ స్నేహబంధ నా పూర్వపుణ్యం బ్రతుకంతా ఇది తీరే రుణమా రామ రామ రఘురామా అని పాడుతున్న హనుమా అంత భక్తి పరవశమా ఓ గనుమా ఏ ఆటలాడిస్తావో ఓ కోతి బొమ్మా ఏ బాట చూపిస్తావో కానున్న బ్రహ్మా പ്രസന്നേയം അതേ നാമധേയം പ്രതി മഞ്ചും ജരിപ്പിച്ചു ദൈവം പ്രഭാ ദിവ്യം പ്രകീർത്തി പ്രധാ നൈര്യം ശ്രീയാഞ്ജനേയം നോ ഉണ്ടേ ഭയമാ ம ராம ரகுராமா அனி ஹனுமா అంత భక్తి పరవశమా ఓ కంఠ సరదాగా నా గాలి పాట వినుమా విన్నాక బదులిచ్చి ఆదుకొనుమా గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చం నీలాగా నిత్యం నీతో ఉన్నాగా ఇద్దరి లక్షణం ఒకటిగా ఆ